You.
ఇదిగోండి పున్నారావు గారు.
ఉంటా ఉంటా. ఏంట్రా ఇది?
మీ బాబు బర్త్డే కదండి, గిఫ్ట్.
ఏంట్రోయ్?
స్వీట్స్ అండి.
అరే ఎంత ముందు చూపురా నీకు. Thanks.
Congrats అండి.
ఇదేంట్రా?
బందర్ లడ్డు.
బందర్ లడ్డు.
అవునండి.
వెరీ గుడ్ రా. నెక్స్ట్ సినిమా కూడా నీకే చెప్తాను రా.
వస్తాను సార్. Thank you sir.
ఎరా అరే ఇదేంట్రా ఎంత బరువుగా ఉంది?
సార్.
ఏంటిది?
మీరే చెప్పండి సార్.
ఏంట్రా కారుతుంది కింద? పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా ఉంది. పైన
కాదు సార్.
Pineapple juice.
కాదు సార్.
కాదా?
కాదు.
ఈసారి కరెక్ట్ చెబుతా. పంచామృతం.
కాదు సార్.
కాదా? మరి ఇంకేంట్రా ఇది?
మీ అబ్బాయి ఆడుకుంటాడని కుక్క పిల్ల తెచ్చాను సార్.
కుక్క పిల్ల?
అవును సార్.
మరి కారుతుంది ఏంట్రా?
చాలాసేపు అయింది కదా సార్, జుజ్జు పోసింది సార్.
అరే సరే కానీ కారు టైర్ గాలి తగినట్టుంది చూడు.
ఏ టైర్ సార్? అయ్యో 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 పున్నారావు గారు.
నాతో కుక్క పిల్ల వచ్చి తాగిస్తావా నువ్వు?
ఏంటయ్యా ఇప్పుడు ఏదో డౌట్లు నువ్వును? ఏంటి?
అదే సార్, ఇంకెన్నాళ్ళు ఇలా క్లాప్ కొడితే డైరెక్టర్ అవుతానా అని.
చూడు, నువ్వు కనీసం 3 సంవత్సరాల వరకు ఈ క్లాప్ బోర్డు కొట్టాలి. ఆ తర్వాత 5 సినిమాల వరకు డైలాగులు, సీన్ పేపర్లు ఫెయిర్ కాపీ చేయాలి. ఆ తర్వాత 8 సినిమాల వరకు చిన్న చితక ఆర్టిస్టులందరికీ డైలాగులు నేర్పించాలి. ఒక హీరో హీరోయిన్లకు మాత్రం మేం నేర్పిస్తాం. ఇకపోతే తర్వాత 10 సంవత్సరాల వరకు షెడ్యూల్స్ వెయ్యాలి. ఇన్ని చెయ్యాలంటే నాలాంటి నాకే 25 సంవత్సరాలు పట్టింది అంటే ఇక నీలాంటి నీకు ఎంత టైం పడుతుందో నువ్వే ఊహించుకో.
అందరూ మీ అంత తాపీగా ఉండరు కదా సార్.
అంటే ఏమిట్రా నీ ఉద్దేశం?
సార్ సార్ అది కాదు సార్.
ఏంట్రా నీ ఉద్దేశం? మేము తాబేలాగా నత్తనడక నడుస్తున్నామనా, లేక డమ్మీలమనా, లేకపోతే కూరగాయలకి కమిషన్లకి ఇస్తున్న తర్వాత సినిమా డైరెక్షన్ ఇవ్వట్లేదనా?
చాచా సార్ సార్ లేదు లేదు సార్, లేదు, నా ఉద్దేశం అది కాదు సార్, నా ఉద్దేశం అది కాదు సార్, అది కాదు సార్.
ఆహా, ఏంటి నీ ఉద్దేశం?
వచ్చే దీపావళిలోగా సినిమా తీసి రిలీజ్ చేయాలి సార్.
4 నెలలు సినిమా తీసేస్తావా? అసలు నీలాంటి వాళ్ళ వల్ల కదా సినిమా ఇండస్ట్రీ నాశనం అయిపోతుంది. ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా అడ్డమైన వాళ్ళు సినిమా డైరెక్షన్ చేయడం దౌర్భాగ్యం రా, దౌర్భాగ్యం.
Sir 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 please sir.
అంటే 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 నన్నే నువ్వన్నది నన్నే.
కాదు సార్, లేదు సార్,
నీకంటే ఎక్స్పీరియన్స్ తక్కువ ఉండి నీకన్నా ముందే డైరెక్టర్ అయ్యాను కదా, అదే నీ కడుపు మంట.
కాదు సార్, కాను సార్,
ఏంటి మరి ఇంకేంటి మరి నీకు అవకాశం వచ్చినప్పుడల్లా అడ్డమైన వాళ్ళు అడ్డం పెట్టుకునే వయసు ఈ సంగతి నేను చూస్తాను.
అయ్యో సార్,
ఈ సంగతి నేను చూస్తాను. అడ్డమైన వాళ్ళు పెట్టుకుంటే ఎలాగే ఉంటుంది. ముందు పంపించు, ముందు
పంపించేస్తా సార్,
Sir మీరు పొమ్మంటే పోతాను కానీ తిట్టకండి సార్,
పంపిస్తే బయటికి.
పంపించేస్తా సార్.
ఏంటయ్యా
నాకు మీ
పోరా
తిట్టకూడదు?
ఆశీర్వాదం కావాలి సార్.
పోరా
ఆశీర్వాదం అంట,
సార్ సార్ అర్థం చేసుకోండి సార్.
పోరా పోరా,
ఆశీర్వాదం కావాలంట.
సార్ సార్ నా ఉద్దేశం అది కాదు సార్.
గెట్టేరా.
ఏంటి అప్పుడే వచ్చేసావు? అయిపోయిందా షూటింగ్?
షూటింగ్ ఉంది, నేనే మానేశాను.
మానేసావా? ఏ అప్పుడే వచ్చేసిందా నీకు డైరెక్షన్?
అసిస్టెంట్ డైరెక్టర్ గా 10-15 సంవత్సరాలు చేస్తే గానీ డైరెక్టర్ అవ్వలేమంట. అది మనకు గిట్టుబాటు కాదు. వచ్చే దీపావళికి సినిమా తీసి రిలీజ్ చేయాలి కదా.
అప్పో అయితే ఓ పని చెయ్యి, ఇవన్నీ తీసుకొని నాతో రా, నేను నేర్పిస్తాను.
ఏంటి నువ్వు నాకు నేర్పించేది?
దోశలేయడం అదే నీకు బెస్ట్.
ఏంటి తమాషాగా ఉందా?
నీకు డైరెక్షన్ అంటే తమాషాగా ఉందా?
నువ్వేమైనా అనుకో, నేనే కథ రాసి మా బాస్కి వినిపిస్తాను, ఆయనే ఇస్తాడు నాకు డైరెక్షన్ ఛాన్స్.
బాసా ఎవడాడు?
ఎవడాడా? ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు తెలీదా?
తెలీదు.
ఫ్యాన్స్ అంటే ప్రాణం ఇస్తాడమ్మా, ప్రాణం.
ఇక్కడ మా దోశలన్న ప్రాణం ఇస్తారమ్మా ప్రాణము.
చా
నీకు డిగ్రీలు ఎక్కువ డికాషన్ తక్కువ అని చెప్పాను కదా.
ఆహా, నువ్వు వెళ్ళి దోశలేసి తీసుకురాపో.
ఎలా వెళ్ళి కథ రాసుకోపా.
బాగుందరా? బాగుందా? Thanks రా.
నేనైతే సైన్మాలు చూడలేదు గానీ ఇప్పుడు నువ్వు చెప్పిన కథ అయితే మస్తుగున్నది బిలగా.
Thanks అమ్మా. నేను ఇప్పుడే వెళ్ళి మా బాస్ కథ చెప్పొస్తాను.
ఏంటి నువ్వు వెళ్ళగానే రానిస్తారా ఇంట్లోకి?
సంతోష్ బాబు అంటే ఏమనుకుంటున్నావు? ఫ్యాన్స్ అంటే ప్రాణం. ఈ ఫ్యాన్స్ లెటర్ హెడ్ చూపించారనుకో, సెక్యూరిటీ సెల్యూట్ కొట్టి లోపలికి తీసుకెళ్తాడు. వెళ్ళి చెప్పొస్తా.
నేను పీపీ పున్నారావు. అక్కడంతా రెడీయా? హీరో గారు బయలుదేరుతున్నారు. ఆ జనాలు కూడా బాబు గారి సినిమా కోసం వెయిటింగ్. ఈ హీరో ఎవరు? ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు. వరుస 9 హిట్లు.
సారున్నారా? నేను ఫ్యాన్ అయ్యా బాబు, పాలకొండ నుంచి వస్తున్నాను. ఇదిగో చూడు, Andhra Amitabh Santosh Babu fans association. Super కదా, వింటే పడిపోతారు. తెలుగులో మాట్లాడవయ్యా, తెలుగు రాదా? సరే సరే, ఇక్కడ నుంచుంటాలే.
మీకు చేయపోవడం సార్. అడ్వాన్సా? మీరు కూడా అడ్వాన్స్ అండి సార్, సింగిల్ పేమెంట్ ఉంటా సార్. నమస్తే
సార్. సార్ నమస్తే సార్. సార్ సూపర్ కదా సార్. సార్ మీకోసం తయారు చేశాను సార్, మీకోసమే. హాయ్ సార్. సార్ ఈ కథ ఏంటంటే మొత్తం మీ మీద నడుస్తుంది సార్. ఒక్కసారి విన్నారంటే.
Autograph please.
నీ పేరేంటి?
ప్రవీణ.
ఏ కాలేజ్?
CBIT.
అరే ఈ వాచ్ భలే ఉందే.
Thank you.
Okay, you take care. Bye.
Sir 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 ఒక్కసారి వినండి సార్. లోపల సంతోష్ బాబు గారి షూటింగ్ జరుగుతుందండి. ఒకసారి లోనకి పంపించండి. 5 నిమిషాలు సార్, మంచి కథ తయారు చేశాను ఆయన కోసం. సార్ సార్ ఒక్క నిమిషం కారాపండి, నా కథ వినండి. సూపర్ కథ, మీకోసం తయారు చేశాను, దయచేసి కారాపండి సార్. సూపర్ కథ సార్, ఒక్కసారి విన్నారంటే నా సామిరంగా పడిపోతారు అంతే. ఏంటా ప్రతిదానికి బాజా బాజా అంటావు, తెలుగు రాదా? సార్ సార్ మంచి కథ సార్. సార్ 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 సంతోష్ బాబు గారి షూటింగ్ జరుగుతుందా సార్? ఒకసారి కలుస్తాను సార్.
నీకే పక్కెళ్ళవయ్యా.
ఎల్లవయ్యా బాబు, ఎల్లో ఎల్లో లోనకి పంపించండి. ఒక నిమిషం కారాపండి. సూపర్ కదా, మీకోసం తయారు చేశాను, దయచేసి కారాపండి సార్. సార్ ఒకసారి పంపించండి సార్, మంచి కదా సార్, నేను చెప్పేది వినండి సార్.
ఏంట్రా నువ్వు కలిసేది? ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
సార్ మంచి
ఏ నువ్వు చెప్తే అసలు కథలు.
సంతోష్ బాబు గారిని కలుస్తాను సార్. ఓకే ఓకే సార్, మంచి కాదు సార్. సార్ అర్థం చేసుకోండి సార్. ఏంటి సార్ ఎప్పుడు చూసినా ఒకసారి పంపిస్తే పట్టుకుపోతావా?
రేయ్ సొట్ట బొక్కలుంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు, కానీ పెద్దకి చాలా కష్టం రా.
ఏమైంది?
ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది.
అవునా?
స్మూత్ గా రాదు అసలు.
ఓకే.
ఇప్పుడు మళ్ళాంటి సొట్టపొక్కల కోసం వచ్చింది ఒక కొత్త పద్ధతి. ఆడవాడు సేవింగ్ చేస్తాడరా, చాలా సమ్మగా చేస్తాడరా. ఆడు టెక్నిక్ ఉంది, దీంతో చేస్తాడరా.
దీంతోనా?
యా నిజంరా.
ఊరక బాబా బాబా, నన్ను తీసుకెళ్ళరా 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 తీసుకెళ్ళరా.
సర్లే పద.
I am salon Samba. మీకు నున్నగా ఉండాలి అంతే కదా. ఆ టెక్నిక్ మన దగ్గర ఉందండి. ఒకసారి నోరు తెరవండి చెప్తాను. ఈ ఎప్పుడు తోయండి. ఆహా, ఏం తోసారండి బాబు. ఈ ఎప్పుడు తోయండి. అబ్బో బ్రహ్మాండంగా తోసేస్తున్నారు. జాగ్రత్త అండి, మింగేయగలరు, బీభత్సం అయిపోద్ది.
ఏండి మీకు సొట్టబొక్కులు పుట్టుకతో వచ్చినాయా లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా? బాగాలేదండి. అబ్బా భలే ప్రాక్టీస్గా వస్తున్నారండి మీరు. బాలు చిన్నప్పటి నుంచి ఇంతేనా మీరు? తుడిచేసుకోండి, అయిపోయింది.
ఏది
చూసుకోండి.
భలే చేసావయ్యా.
మీరు కూడా భలే చేయించుకున్నారండి బాబు. ఫస్ట్ టైం కదా బాలు ఎక్కడ మింగేస్తానని కంగారు పడ్డాను నేను.
మింగేస్తుంటారా?
అంటే కొంతమంది సన్నాసులు మింగేస్తుంటారండి.
ఏమవుదా?
ఏమవుతుందండి, పొద్దున్న దీనికి వెళ్తారు కదా, అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చి నాకు ఇచ్చేస్తుంటారండి. ఇప్పుడు మీ నోట్లో పెట్టుకున్న బాలు ఈయన అలా తెచ్చిచ్చిందే. అరే ఏంటి అంత టెన్షన్ ఎందుకండి బాబు, తెచ్చిందా పర్వాలేంటి, మనోడే కదా.
రేయ్ ఇటాడికి రా.
గోడ దూకడానికి.
గోడ దూకితే లోనేస్తారు.
ఊరేసినా సరే ఈ రోజు ఎలాగైనా మా బాస్ ని కలవాల్సిందే.
కలవచ్చురా, నా మాట
రే ఇప్పటికే చాలా లేట్ అయిందిరా.
నా మాట
ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కలిసి తీరాల్సిందే. ముందు
చెప్పిన మాట ఎప్పుడైనా సర్లే, ఈ పుస్తకం మీద కాలు పెట్టు. జాగ్రత్త. తీసుకోరా.
రారా.
నేను రాను పో. జాగ్రత్తలో రే.
అలాగే.
నిన్నే.
అలాగే రా. బాస్ కారు. బాసు ఏ విరగదీస్తున్నా డాన్సు. తను సుప్రియ కదా, ఇక్కడుందేంటి? హే హే, సరే సరే.
హాయ్.
ఏంటి అప్పుడే హీరోయిన్ అయిపోయావా?
లేదు లేదు.
మరి మా బాస్ తో డాన్స్ చేస్తున్నావు?
బతకడం కోసం డాన్స్ అసిస్టెంట్ అయ్యాను.
డాన్స్ అసిస్టెంటా అంటే?
చూడు, అక్కడ డాన్స్ చేస్తున్నారే ఆయన మా డాన్స్ మాస్టర్. నుంచుని తలూపుతున్నాడే అతను నాలాగే డాన్స్ అసిస్టెంట్. కుర్చీలో కూర్చుని చూడు, ఆమె ఈ సినిమా హీరోయిన్.
అవునా?
మాస్టర్ గారు ముందు మాకు స్టెప్స్ వేసి చూపిస్తారా, అవి వాళ్ళకి నేర్పిస్తాం అంతే.
అయితే ఈసారి నువ్వు మా బాస్ తో డాన్స్ చేసేటప్పుడు మా బలరాం దగ్గర సూపర్ కథ ఉంది, ఒకసారి వినమని చెప్పవా?
ఇంకా నయ్యం, నా ఉద్యోగం పోతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ నాగు మేనేజర్ కి ఎక్స్ట్రా ఎక్కువ నీరా, రోజు మీటర్ చెక్ చేస్తున్నాడు.
అవునా?
హీరో గారి దగ్గర టైం చూసుకొని దెబ్బ కొట్టాలండి.
కరెక్ట్ అన్నా.
Hello sir.
నువ్వు డాన్స్ అసిస్టెంట్ కదా?
అవును సార్. సార్ మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
ఏంటది? రే నువ్వు భద్రా, మన కలుద్దాం.
మరేమో తను బలరామ్ అని నా ఫ్రెండ్.
సార్.
రా, నమస్తే చెప్పు.
నమస్తే.
నమస్తే.
అది ఇతను కథ రాశాడు, దాన్ని హీరో గారికి చెప్పించారనుకోండి.
అవును సార్.
వామ్మో, హీరో గారికి నేను కదా?
Sir sir please sir.
Please అండి.
ఈ చిన్న హెల్ప్ చేయండి
ప్లీజ్ సార్, ప్లీజ్.
సరే, ఇంతకు అడుగుతున్నావు కాబట్టి చెప్పిస్తారా?
Thank you sir, thank you.
Thanks అండి.
Bye Balaram, bye sir.
రావయ్యా, ఆ అమ్మాయి నాకు చెప్పింది కాబట్టి నేను నీ కథ హీరో గారికి చెప్పిస్తా. మరి నాకేంటి ఉపయోగం?
నేను పెద్ద డైరెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని డ్రైవర్ గా పెట్టుకుంటాను సార్.
బాబుకి లేక బర్రె నేడుస్తుంటే కొడుకు శ్రీదేవి కావాలన్నాడంట. తింటానికి గతిలేదు నీకు, నువ్వు పెద్ద డైరెక్టర్ అయి నన్ను డ్రైవర్ గా పెట్టుకుంటావా? పాపా
సార్ అలా అనకండి సార్. పోనీ మీకు ఏం కావాలో చెప్పండి.
సరే, నాకు 5,000 ఇప్పించవయ్యా.
5,000? 5,000 ఎలా తేగలను మీరే చెప్పండి సార్.
ఎందుకు ఎట్లా వస్తావు? సరే, నాకేమిస్తావు చెప్పు.
అది ఓ 200 ఇచ్చుకోగలను సార్.
అడుక్కునేవాడు అనుకుంటున్నావా?
సార్.
బిచ్చం వేస్తావా?
అబ్బే.
పోయ్ బాబు.
సార్ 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 ఆగండి సార్. సార్ సార్ ఏదోండి సార్, అంతకంటే ఇచ్చుకోలేను సార్.
నాకే సంబంధం.
మీరే కొంచెం ఎలాగైనా.
సరే, ఇంత బతిమలాడుతున్నావు కాబట్టి ఇప్పుడు 500 మిగతా 4,500 అక్కడ కథ ఓకే నాకు.
సార్, నమస్కారం సేటు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
బొట్టు పెట్టు.
All the best.
Thank you.
ఆ పోయిరా.
వెళ్ళొస్తానండి.
All the best.
Thanks రా. ఓకే ఓకే, వస్తాను రా.
ఏంటబ్బి ఇంకా రాలేదు?
నమస్తే
సార్. నమస్తే. రండి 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 రండి. తెచ్చారా?
తెచ్చానండి.
ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి. ఏయ్, నువ్వు బయట రే.
ఇదిగోండి సార్.
జావ్.
ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకో.
సంతకమా?
అవును సార్, రసీదు మీద సంతకం ఉంటే ప్రూఫ్ అనేది ఉంటుంది.
నువ్వు కూర్చోవయ్యా. సార్, సార్, తప్పైపోయిందండి, ఏమనుకోద్దండి, మా వాడికేం తెలియదండి. నువ్వు ఆగరా.
సంతకం కావాలి, సంతకం.
అవును సార్, ప్రూఫ్ కోసం.
హీరోని కలవటం మాటలు అనుకున్నారా? సంతకం కావాలండి, సంతకం ఇచ్చేయ్.
సార్, ఈ రోజు పని అయిపోతుంది కదండి, మా అమ్మ గాజుల మీద డబ్బులు తెచ్చానండి.
ఈ సెంటిమెంట్ డైలాగులు మాకెందుకే, రోజు చూస్తానంటావు నువ్వురా. రే ఓ పూల చక్క వాళ్ళ కంద నైపుజానా రే, ఓ డేంజర్ ఆద్మీ.
సార్, ఈ రోజు చాలా మంచి ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారండి. సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది సార్.
ఇక్కడ నుంచో, వస్తా కదా.
అలాగే ఉంటాను.
తూ బయట జావో. నీ అబ్బా, నీ ఒత్తికి దీపాల రోజు నీ పట్టిస్తారా రే, హిట్టు కొట్టబోతాం, అప్పుడు నీ సంగతి చెప్తాం. బయట.
సార్ సార్ వెళ్దామా, కలుద్దామా సార్?
ఉండవయ్యా, ఊరికే నచ్చబెట్టమాక, ఆయన మంచి మూడు చూసుకొని చెప్పని. ఉండా. ఇదిగో
సార్,
లోపల మూడు బాల ఇలా కుదిరేటట్లేదయా నువ్వేం కంగారు పడుకో, ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు, ఓ నెల రోజులు వచ్చేస్తారు, రాగానే చెప్పించేస్తా.
సార్. అమ్మో, నెల రోజుల కష్టం అండి. నేను వచ్చేప్పటికే 6 నెలలైంది. నేను ఎప్పుడు కథ చెప్పాలి, ఎప్పుడు సినిమా తీయాలి, లేట్ అయిపోతుందండి. నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి సార్.
ఏందే, రేపు దీపావళికా?
అవును సార్.
ఆహా, నీకైనా మెంటల్ అయిందా?
సార్, ఈ రోజు ఎలాగైనా కథ చెప్పాలండి.
ఏందా మొండోళ్ళ మాట్లాడతావు?
సార్, మీరేమైనా అనుకోండి, ఈ ముహూర్తానికి కథ చెప్తే సినిమా సూపర్ హిట్ అండి.
ఏందయ్యా సూపర్ హిట్? లోపల మూడు బాలేదురా మగడా అంటే.
సార్, నా కథ విన్నాడంటే నా సామి రంగా లేని మూడు వచ్చేస్తండి.
ఏంది నీ బొచ్చు బాబు, నా కర్మగాలి నా బుద్ధి తక్కువై నీలాంటి మెంటల్ కొడితే పెట్టుకో. ఇదిగో నీ డబ్బులు.
డబ్బులు కావాలండి, నేను కథ చెప్పే కదులుతాను ఇక్కడ నుంచి.
నువ్వు కథ చెప్పాలంతే కదా, నువ్వు పెద్దగా మాట్లాడకయ్యా. నువ్వు ఇట్రా. ఇదిగో ఒక నెల రోజులు ఓపిక పట్టు.
నెల రోజులా?
అయ్యో
నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కథను. నేను ఈ ముహూర్తానికి కథ చెప్తాను.
ఏమైందిరా? నేను కట్ చెప్పండి, ఎక్కడి నుంచి కదలను, నేను రాను. సార్, హీరో గారు, సంతోష్ బాబు గారు, బయటికి రావాలి. నేను కట్ చెప్పండి, ఎక్కడి నుంచి కదలను.
ఆగండి, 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 ఆగండి. ఎవరు వీళ్ళిద్దరు?
ఇడు గోడ దూకొచ్చాడు సార్.
అబద్ధం సార్, బాస్ దగ్గర కట్ చేపిస్తానని చెప్పి 500 తీసుకున్నాను సార్.
మీ మీద ఒట్టు. కావాలంటే అడగండి.
తెలుగు సార్, తెలుగులో మాట్లాడుతున్నాడు సార్.
ఇప్పుడు వరకు తెలుగు రానట్టే వాడు బాసు అంటూ బాసు అంటూ హిందీలో మాట్లాడారు సార్. అడగండి సార్. ఎలా సార్ మాట్లాడతాను నేను? కాదు సార్, వీడు అబద్ధం ఆడతారు సార్. సార్ లేదు సార్, వీడు అబద్ధం ఆడుతున్నారు సార్.
సార్, మేము పల్లెటూరులో మేము అబద్ధాలు ఆడాం సార్. తల్లి తోడు సార్, అమ్మ గాజులు మా 500 ఇచ్చాను సార్. 6 గాజులతో వచ్చాను సార్. చివరికి ఒకే ఒక గాజు మిగిలింది సార్. సార్, మేము అబద్ధాలు ఆడాం సార్.
అవును సార్,
కాదు సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. వీళ్ళ మాట నమ్మకండి సార్. సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్.
ఆపండి, ఆపండి. ఇప్పుడేంటయ్యా, నువ్వు కథ చెప్పాలి?
అవును సార్.
అంతే కదా? లోపల రా.